రెండో పేతురు పత్రిక మూడో అధ్యాయం పదహారు వచనం.
వీటిని గూర్చి తన పత్రికలో,
పౌలు తన పత్రికలలో రాయించ రాశారు అనేక సంగతులు.
అయితే వాటిలో కొన్ని సంగతులు కొన్ని
అయితే వాటిలో కొన్ని సంగతులు గ్రహించుటకు కష్టమైనవి.
కష్టమైన.
పరిశుద్ధాత్మ దేవుడు రాయించిన అనేక విషయాలు గ్రహించడానికి కూడా కష్టతరంగా ఉంటాయి. మరి కనీస జ్ఞానంతో మనం ఆలోచించాలి కదా దాన్ని. ఆ ఒకవేళ అలా ఆలోచించకపోవటం వలన విద్యా విహీనులు అంటే సరైన భాషా పరిజ్ఞానం లేని వాళ్ళు, విద్య లేని వాళ్ళు, తర్వాత నమ్ముకున్న దానిపైన స్థిరత్వం లేని వాళ్ళు, అస్థిరులైన వాళ్ళు.
వీటిని విద్యా విహీనులు, అస్థిరులైన వారును, తక్కిన లేఖనములను అపార్థం
అంటే వీటితో పాటు అప్పటికే మిగిలిన లేఖనాలను, తక్కిన లేఖనములను అపార్థము చేసినట్లు చాలా వరకు అపార్థం చేసేసారట. అంటే లేఖనాలు అపార్థానికి గురవుతున్నాయా? వాక్యము అపార్థానికి గురవుతుందంటే అవును, అర్థం పోయి అపార్థం అనేది చోటు చేసుకుంది. అది బైబిలే ఒప్పుకుంది. అపార్థం చేస్తారు, తక్కిన లేఖనములు అపార్థము చేసినట్లు తమ స్వకీయ నాశనం.
తమ స్వకీయ నాశనమునకు నాశనమునకు.
ఇలా అపార్థం చేయటం వల్ల కలిగే ప్రధానమైన ఒక శిక్ష ఏంటంటే నాశనం అంటున్నాడు చూడండి. అంటే నాశనం జోలికి మనం వెళ్లకుండా ఉండాలి అంటే, మనకు నాశనం కలగకుండా ఉండాలి అంటే లేఖనాలు ఏం చేయకూడదు అనమాట, అపార్థం చేసుకోకూడదు. అపార్థం లేఖనములను ఎవరు అపార్థం చేసుకున్నా వాళ్ళకు కలిగే అతిపెద్ద ప్రమాదం ఏంటంటే నాశనం. మరి నాశనానికి వెళ్లే ముందు వెళ్ళిపోతామనే భయం ముందు మనలో ఉంటే ఎంత జాగ్రత్తగా చదువుతామండి?